హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇప్పుడు మధ్యాహ్నం రెండు అయ్యిందండి టైము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఊరు విజయనగరం వెళ్తున్నామండి. అదేనండి మా వారు పుట్టి పెరిగిన ఊరు విజయనగరంలో పెనసాం గ్రామంకి వెళ్తున్నాం మేము. ఆ ఊర్లో మాకు చాలామంది చుట్టాలు ఉన్నారండి. మా వారి వాళ్ళ అన్నయ్య గారి కొడుకు కూడా అక్కడే ఉంటున్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండగకు మాత్రం కంపల్సరీగా చెప్తారండి, రమ్మని మరీ మరీ చెప్తారు ఎప్పుడు కూడా. అందుకని చెప్పి మేము ఉదయాన్నే వచ్చేయమన్నారండి. కానీ ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, మధ్యాహ్నం రెండుకలా బయలుదేరి వస్తామని చెప్పాము వాళ్ళకి. మా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అక్కడ. మధ్యలో తాళ్ళవలస దగ్గర ఇక్కడ అమ్మవారి గుడి ఒకటి ఉంటుందండి. ముగ్గురు అమ్మవార్లు ఇక్కడ కొలువై ఉంటారు. అక్కడ ఎప్పుడు కూడా విజయనగరం వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తామండి. ఎప్పుడు కూడా మ్యాక్సిమం ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఆగి ఆ తల్లిని దర్శనం చేసుకొని ఎప్పుడు వెళ్తుంటాము. ఈ ముగ్గురు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నాకు చాలా ఇష్టం ఈ గుడి అంటే.
తీసుకుంటాను. ఈ గుడి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు ఎప్పుడో వచ్చాం ఇక్కడికి. ఆ, ఊ- ఉమ్, ఊరు వెళ్ళేటప్పుడు వచ్చాం.
దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మధ్యలో చింతలవలస వస్తుంది, అక్కడ ఫ్రెష్ చాయిస్ బేకరీ ఉందండి. అక్కడైతే బిస్కెట్స్ అవి తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగాము. అక్కడ పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసమని బిస్కెట్లు బ్రెడ్స్ అవి తీసుకుందాము అనేసి వెళ్ళామండి. ఇక్కడ ఫ్రెష్ చాయిస్ ఇక్కడి నుంచి ఇక్కడే తయారవుతాయంటండి. ఇక్కడి నుంచే మనకి సిటీల్లోకి అక్కడికి వస్తాయంట. కానీ సేమ్ రేట్ అండి. మనకి ఇక్కడ వైజాగ్లోని ఎంత కాస్ట్ ఉన్నాయో సేమ్ అక్కడ కూడా అంతే కాస్ట్ అండి.
అది అని ఎయిర్పోర్ట్కి వచ్చి
మిమ్మల్ని తీయాలా దాన్ని?
ఇక్కడ తయారవుతున్నాయని చెప్పి ఇక్కడ తక్కువ రేట్ కాదండి.
తెలవదు కూడా తెలియదు వాడికి. వైజాగ్ అనుకుంటాడు వాడు.
సేమ్ ఫ్రెష్ చాయిస్లో మనకి ఎంత కాస్ట్ అయితే ఉంటాయో బ్రెడ్ అయినా బిస్కెట్స్ అయినా ఏవైనా సరే సేమ్ ఇక్కడ కూడా అంతే కాస్ట్ అండి.
అరే వైజాగ్ పని చూస్తే త్రీ వేస్లో ఉందట. చాలా బాగుందట. అక్కడ మళ్ళీ హోలీ ముందు రోజు వారం రోజులు అది వెళ్ళాను.
ఏ తగ్గింపు లేదు, సేమ్ కాస్ట్.
హ్మ్.
వాళ్ళకి తీయాలా?
హ్మ్.
నీకేనా?
హ్మ్. మీరు తీసుకోండి.
నీకే నాకు ఇస్తున్నావా?
హ్మ్.
ఉమ్.
ఏ తిన్నన్నాళ్ళకి ఇవ్వాలి కదా.
హ్మ్.
ఎందులో తిని.
ఆ వీడియో వీడియో కోసం
స్నాక్స్ తింటూ అలా కబుర్లు ఆడుకుంటూ మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఊరికి దగ్గరలోనే ఉంటుంది, మా ఊరికి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు. అంటే మా వారు మా వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా, ఇగో ఇతనేనండి వాసు గారు అతని పేరు.
మాట్లాడుతున్న ఫోటో.
వీళ్ళు ముగ్గురు స్కూల్ మేట్స్ అంట. వాళ్ళ ఇల్లు అంతా చూపిస్తున్నారు. మళ్ళీ వాళ్ళ తోట అండి, అదంతా మామిడి తోట. కానీ ఈసారి అస్సలు కాపు లేదండి. ఏవో రెండు మూడు చెట్లకైతే కాపు కనిపిస్తుంది కానీ ఎక్కువ కాపు అయితే మామిడికాయలు ఈ సంవత్సరం ఎక్కువ పోయలేదంట. అయితే అలా కబుర్లు ఆడుకుంటూ మళ్ళీ ఇక్కడికి మా ఊరైతే రీచ్ అయిపోయామండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు వాళ్ళందరినీ చూడగానే. ఇక్కడ మా వారితో మాట్లాడుతున్నారు కదా, ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడ, ఆవిడ మా వారి వాళ్ళ పెద్ద అక్కగారండి. చిన్న అక్కయ్య రాలేదు, ఆవిడకి కొంచెం ఒంట్లో బాగాలేదంట, అందుకని ఆవిడ రాలేదు. ఇంకా
ఏది
వాసున్నాడు కదా, అదే రాజు.
చూసారు వేడి వేడి బూర్లు గారెలును.
నీ
ఇక్కడ ఉదయం చేద్దాం అనుకున్నారంట శనగపప్పు గారెలు బూర్లు అవన్నీను. మేము రాలేదని చెప్పి ఉదయం చేయలేదండి. ఇప్పుడు మేము ఈవినింగ్ వస్తాం కదా అని చెప్పి ఇప్పుడే వేడివేడిగా వండుతున్నారండి అవి స్నాక్స్.
ఏం తింటున్నారు అది? అదేంటండి?
వేరు వేరు ఏది వేరుశనగపప్పు గారెలు
శనగపప్పు గారెలు.
తినమన్నప్పుడు తినం.
అన్నీ టేస్టులు చెప్పాలి.
అయ్యో అలాంటి బిస్కెట్లు ఇవ్వండి తెచ్చినవి.
ఇచ్చాను ఇచ్చాను ఇచ్చాను.
నీకు మంచి బిస్కెట్లు తీసుకొచ్చిందిరా.
ఇంకా స్నాక్స్ అవి తిన్న తర్వాత ఇంకా వాళ్ళకి చిన్న గార్డెన్ ఉందండి. అదైతే ఇలా కోడి పిల్లలు చూడగానే చాలా ముచ్చట వేసింది, అందుకని వీడియో తీశాను. ఇక్కడ దొండకాయలు వీళ్ళ చెట్టుకి చిన్న చెట్టేనండి, చాలా దొండకాయలు ఉన్నాయి.
ఉన్నాయి అక్కడ, అక్కడ ఒకటి ఉంది.
అందదు తనకి లోపలికి వెళ్ళాలి.
అది అందదా?
నీళ్ళేస్తే మట్టి
అవేంటి?
ఎంతకైనా కొడతాను నీళ్ళు రోజుకి కొట్టడమే.
నానుతుంది.
దొండకాయలా? రోజు నువ్వేనా తెంపుతావు?
బాగా తెంపావు.
నేనే తెంపుతాను, వాళ్ళు తెంపరు. ఇప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఇక్కడ అందరూ కూడానండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా మా అమ్మాయి పెళ్ళిలోనే ఆ వీడియోస్లో అన్నిట్లోనే కనిపిస్తారండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసి మాకు. తర్వాత అక్కడ ఊర్లో రామాలయం ఉంది, అక్కడికైతే వెళ్ళామండి దర్శనం చేసుకోవడానికి. చూడండి ఎంత బాగుంటుందో ఈ రామాలయం అయితే. ఈ ఊరు మా చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఈ గుడి. నడుచుకుంటూ వెళ్ళామండి, దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిన తర్వాత చుట్టాలింటికి అందరింటికి కూడా వెళ్ళి కలిసామండి. మళ్ళా మరుసటి రోజు వెళ్ళాలంటే ఎండ ఎండతోటి మనం వెళ్ళలేం కదా, చాలా ఎక్కువ ఎండ ఉంటుంది. అందుకని చెప్పి దర్శనం అయిపోయిన వెంటనే అందరింట్లకి కూడా వెళ్ళి కలిసామండి, అందరు చుట్టాలని కూడాను. ఇక్కడ నా పక్కన నించున్నారు కదా, ఆవిడ నాకు అక్క అవుతారండి. వీళ్ళ అమ్మగారు నాకు పెద్దమ్మ అవుతారు. మా పెద్దమ్మగారే మా వారిని మా ఇంటికి పెళ్లి చూపులకని నన్ను చూడ్డానికి తీసుకొచ్చారండి. మా పెళ్లి పెద్ద వీళ్ళ అమ్మగారే, వాళ్ళ అమ్మాయి అండి. ఈవిడ పేరు రమణమ్మ, నాకు అక్క అవుతారు.
నాకు సంతకం పర్లేదమ్మా, పక్కిల్లే.
చూశారు కదండి కోలాటం డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారో. నెల రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారంటండి. చాలా చాలా బాగా డ్యాన్స్ చేశారు. రకరకాల పాటలకైతే స్టెప్స్ చాలా బాగా చేశారండి. ఇంకా రోడ్డు పొడుగునా ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే ఎక్కడ పడితే అక్కడే అమ్ముతున్నారండి. రోడ్డంతా చాలా చాలా పండగ అంటే మామూలు లేదండి, చాలా సందడి సందడిగా జరుగుతుంది పండగ అయితే. ఇంకింటికి వచ్చేసామండి. అందరింటికి వెళ్ళి అందరినీ చూసి వచ్చేసిన తర్వాత వీళ్ళ అక్కయ్యలిద్దరికీ
నచ్చింది
బ్లౌజ్ పీస్
కూడా చీరలు తీసాను, అదైతే ఇస్తున్నాము.
ఇదే అక్క, నీకు నచ్చిందా?
ఇదొకటి, ఇదొకటి
నీకు నచ్చితే చెప్పి, ఏది నచ్చితే తీసుకుంది.
రెండేసి ఉన్నాయి.
రెండేసా?
ఇదే ఇదొక కలర్ అందులోని
ఏ ఏ కలర్
బ్లౌజ్ పెడతాను. అదొకటి ఇదొకటి.
చూడు ఏదో కలరు కుట్టిస్తారా డ్రెస్
అది ఇందులో బాగుంది. ఏ ఆడికి మన గగన్కి
మెటీరియల్
గగన్కి బాగుంటుంది.
చీర గగన కుట్టు కొట్టదు రాదు. వస్తే రమ్య చూసుకొని రండి.
రెండు బ్లూయే. ఈ రెండు ఇలాగా,
రెండు నీలవే.
రెండు ఒక్క
చూడేసి
ఇది ఇది తీసుకోండి లేకపోతే తర్వాత
ఈ రెండు తీసుకో.
ఏది పట్టుకోండి.
ఏంటది?
ఇదే ఉన్న ఇది కాటన్ది.
ఏది ఏదో తర్వాత మళ్ళీ మార్చుకోండి కావలిస్తే. ఇందులో ఉన్నాయి జాకెట్లు, ఇందులో ఉన్నాయి వాటి చీరలు ఉన్నాయి. తర్వాత మార్
ఏదో సచ్చేదమ్మా.
డబ్బులు పెడితే చూసు.
తర్వాత మార్చుకుంటా.
మా వారు వాళ్ళ చిన్న అక్కయ్య రాలేదు కదా, అందుకని చెప్పి వాళ్ళ పెద్దక్క వెళ్తానన్నారండి. అక్కడికి వెళ్ళి శారీస్ ఇచ్చేస్తానని చెప్పారు. మళ్ళీ అందరం కలిసి ఇక్కడ పూజ చేయడానికని వచ్చామండి. ఇదేంటంటే ఇది ఇత్తడితో తయారు చేసిన చెట్టు అండి. అది దీపాలన్నీ చెట్టు చుట్టూరు దీపాలు ఉంటాయన్నమాట. ఇత్తడి తోటి తయారు చేసింది అది. ఇది ఇందాక మీకు రామాలయం చూపించాను కదా, అక్కడ ఉంటుంది ఇది చెట్టు అనేది. అక్కడి నుంచి మొత్తం వీధులు వీధులన్నిట్లోనే ఒక వీధిలోని ఒక నాలుగైదు చోట్ల ఇది ఆపుతారండి. ఎవరి అంటే ఒక ప్లేస్లోని శుభ్రంగా అక్కడ ముగ్గు ముగ్గు వేసి పీటకు కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టి రెడీగా ఉంచితే ఈ చెట్టునైతే ఆ పీట మీద దించుతారు. అలాగా వీ ఒక వీధిలోని ఒక నాలుగైదు చోట్ల అనుకుంటా దించుతారండి. అప్పుడు అందరూ కూడా పూజలు అంటే కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ సమర్పించుకొని పూజ అదే అందరం చేసుకుంటాం అన్నమాట ప్రతి సంవత్సరం అండి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఒక టెన్త్కి వచ్చినంత వరకు ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళం పిల్లలు తీసుకొని. ఎప్పుడైనా ఎగ్జామ్స్ ఆ పండగ పూట ఎగ్జామ్స్ కానీ పడితే మాత్రం రావడం అయ్యేది కాదు. ఆల్మోస్ట్ మా పిల్లలు చిన్నప్పుడు అంతా తీసుకొచ్చేవాళ్ళం. ఎప్పుడు మిస్ ఒకటో రెండు సార్లు మిస్ అయింది కానీ ఎప్పుడు మిస్ అవ్వలేదండి. కానీ ఈ ఊర్లో మాత్రం పెనసాం గ్రామంలో మాత్రం శ్రీరామనవమి చాలా బాగా చేసుకుంటారండి. అందరినీ బంధువులందరినీ పిలుచుకుంటారు ఇంటికి.
పిండి వంటలు అన్నీ చేసుకుంటారు. చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి శ్రీరామనవమి పండుగ అయితే. చాలా చక్కగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ కోవిడ్ రెండు సంవత్సరాలు చేయలేదు, ఇంకా తర్వాత నుంచి ప్రతి సంవత్సరం అయితే ఈ పండుగ జరుపుకుంటున్నారు.
ఏండి ఏరి మీ నాన్నేరు ఎక్కడ కనబడలేదు? ఆహా, అక్కడ ఉన్నారా?
పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి అందరం కలిసి భోజనం చేస్తున్నాము.
ఏం తింటున్నారండి?
అప్పడం
అప్పడం, పులిహోర,
శ్రీరామనవమి సందర్భంగా అప్పడం, పులిహారి, గారెలు, బూర్లు అన్నీ పెనసాం గ్రామంలో రామస్వామి గారి ఇంట్లో తింటున్నాం.
బూరి, గారి. ఇంకోటి మర్చిపోయారు, ఇంకోటి మర్చిపోయారు.
ఇంకేంటి
అదే సున్నిపోకుండా అదే
లేవు.
అది బూర్లే.
అదే బూర్లు అని
ఓ బూర్లు చెప్పారా?
మా మాటే ఉండాలి సంగతి, అందుకే మాట్లాడుతున్నాను ఎడిటింగ్లో పోతే.
కాదు, ఉంచుతాను. బాగా మాట్లాడితే ఉంచుతాను, బాగా మాట పట్టు కట్ చేసి భుజం దించండి. మీరు ఏమైనా పుష్ప?
అలా అందరం కూర్చొని భోజనం చేస్తూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత అందరం కూడా మేడ మీదకి వెళ్ళి పడుకున్నామండి. ఫ్యాన్స్, టేబుల్ ఫ్యాన్స్ అవి పెట్టుకొని మేడ మీద పడుకున్నాం అందరమును, మా వారును వాళ్ళ ఫ్రెండును. అక్కడ ఊర్లో ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఒక నాటకం వేస్తారండి.
కాశీపుర పౌరులారా,
అందరూ చాలా చాలా మగవాళ్ళందరికీ ఈ నాటకాలంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి ఈ నాటకం అయితే చూడ్డానికని వెళ్ళారు.
భాగ్యవంతులారా, ఈ లోకములో ఏ బాధనైనను అనుభవించవచ్చును గాని రుణ బాధను అనుభవించట అసాధ్యము నాయన.
అక్కడ వీడియో తీయమన్నాను, తీశారు చూడండి.
బ్రాహ్మణులారా, క్షత్రియులారా, నేను హరిశ్చంద్రుడను.
పాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ, హర హర మహదేవ శంభో. ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వేగంగా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేసాము. బాయిలర్ చికెన్ కర్రీ ఇది. తర్వాత నాటుకోడి ఇగురు, ఇంకా మటన్ ఇగురు. ఇది త్రీ బర్నర్ స్టవ్ అండి. మూడు కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ పెట్టేశాను. మూడు ఒకసారే కర్రీస్ అయిపోతాయి. తర్వాత ఈ ఈ కర్రీస్ అయిపోయిన తర్వాత ఒక ఇంకా బిర్యానీ చెయ్యాలి, ఇంకా రైసు అండ్ రసం, ఆ మూడు పెట్టేస్తే వంట ఫినిష్ అయిపోద్దండి. చాలా వేగంగా వండేసాము. లెవెన్ థర్టీ కల్లా వంట అంతా అయిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చాయి కర్రీస్ అయితే, చాలా టేస్టీగా కుదిరాయి కర్రీస్. అందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అన్నారండి తినిన తర్వాత.
రామస్వామి ప్రపంచం అంతా చూడాలి ఇది.
చూస్తారు మొన్న రాట వేసేటప్పుడు వీడియో, ఎవరు ఎవరని అడుగుతున్నారు నాకు ఫోన్లు చేసి, ఎవరు ఎంతగాడు అని అడుగుతున్నారు.
కానీ భలే ఉన్నారా. ఒరే వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ కదా. ఒరే నువ్వా నిన్ను అంతగా అంతలేదు నాకన్నా.
అప్పట్లో ట్రై చేయలేదు కానీ మంచి హీరోగా మంచి పొజిషన్లో ఉంటారు, నెంబర్ వన్ హీరోగా.
ఇందా వేసుకో.
ఇదండి మీరు
ఎండకే నాకు నేలపై సెంటర్ కళ్ళుగా మండిపోదు నాకు ఎండకి.
అప్పుడు అలా మటన్ రాదే.
ఎలా ఉన్నాయి కూరలు? బాగుంటే చెప్పండి, లేకపోతే కాముగా తినేయండి.
బాగుంది బాగుంది. బాగుంటే ఒక లైక్ ఇస్తాం. నువ్వు ఏ పర్లే మటన్ అందులోకి.
ఏంటి తులసి, నీకు తీయలేదని చూస్తున్నావా?
దిగుతారేమోనని చూస్తున్నాను, మీరు దిగుతారేమోనని.
చంపేస్తున్నావా?
హ్మ్. చెప్పండి. ఏమైనా చెప్తారు కదా!
ఏం లేదు,
ఏవైనా చెప్తే ఉంచుదురు గాని. మేము మాట్లాడినవి అలాగే దబ్బింగ్‌లా కట్ చేసేస్తారు మీరు.
మీటింగ్లో పోతాయి మరి, అందుకే మాట్లాడు.
ఇప్పుడే ఉంచుదాం అని చిన్న ఆలోచన వచ్చింది, మీ మాటలు తీసేస్తున్నారు.
వద్దు వద్దు. మా మాటలు అలాగే తీసేస్తారు.
భోజనం చేసిన తర్వాత కాసేపు అందరం పడుకున్నాము. పడుకొని ఒక టూ థర్టీ అయ్యిందండి టైము.
ఎలాగ కేజీ?
ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము వైజాగ్కి. మధ్యలో వాసు గారింటికి వెళ్ళాం కదా ముందు రోజు, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము మళ్ళీ. ఎందుకంటే మామిడికాయలు తీసి ఉంచుతానన్నారు అతను, అందుకని చెప్పి మేము వెళ్ళాము. చూడండి చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, కానీ అసలు ఎక్కడా కూడా మామిడికాయలు అస్సలు ఈ సంవత్సరం లేవండి. ఏదో ఒకటో రెండో చెట్లకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద చెట్లకి కూడా ఎక్కువ లేవండి.
చిలకలు కొట్టేస్తాయి.
మరి పూత వచ్చిందంట, రాలిపోయింది అంటున్నారు.
హ్మ్.
అక్కడక్కడ ఉన్నట్లకి వీడియో అయితే తీశాను. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందండి. కిందకున్నాయి కొన్ని చెట్లకైతే మామిడికాయలు.
వస్తుందా? వచ్చింది బాగా.
హ్మ్. హ్మ్. పట్టుకోండి. రానా దగ్గరికి అలాగా?
పూజ కూడా చేస్తారు చెట్టు.
దగ్గరికి రానా అలాగా?
వద్దులే, ఎందుకు ఆ దూరం నుంచి మొత్తం చెట్టు అంతా తీస్తాను. ఉయ్యాలు కట్టుకొని హాయిగా అనిపిస్తుంది నాకు. చాలా బాగుందమ్మా, ఉయ్యాలు కట్టుకోవాలనిపిస్తుంది నాకు. ఏదైనా నేచర్ కన్నా ఏది ఎక్కువ కాదనిపిస్తుంది నాకు.
అంతే.
ప్రకృతి ఇక్కడ ఎంత బాగున్నాయి చూడు తులసి,
వాటికి ఇందాకలు తీసాను కానీ ఎందులోని
చాలా బాగున్నాయి.
కానీ ఇందులో పడట్లేదు.
పడతాయి. ఇదిగో ఇక్కడ చూడు ఎలా ఉన్నాయో.
పళ్ళు ఇది పెట్టుకున్నది.
ఈ చెట్టు బాగున్నాయి చూడు. ఇదిగో భలే వచ్చాయి. ఇదిగో అక్కడక్కడ ఉన్నాయి. ఈ చెట్టుకి ఎక్కువ ఉన్నాయి, ఇంకెక్కడా లేవు. అబ్బా అక్కడ బాగున్నాయి తులసి.
అయ్యే తీసాను జూమ్ చేసి.
ఈ చెట్టుకి ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అసలు నొక్కావా? భలే
రానా దగ్గరికి?
పడుతున్నాయా?
ఉమ్.
ఎంత బాగున్నాయి ఏం కాయలు కానీ అసలు ఎక్కడ పూతలేదు. అయినా
ఇవి తీయగా ఉంటాయి కదా వదిన. ఈ చెట్టు పళ్ళు చూసారా? ఈ చెట్టువే తినేస్తాయి.
ఎండకు తిరిగి తిరిగి ఎలా అయిపోయాము.
ఈ చెట్టు పళ్ళు తీయగా ఉంటాయేమో. చిలకలు చూడండి ఎలా తినేసాయి పళ్ళని.
అదే పర్యాపళ్ళు ఏవో అంట కదా, పనుకుల పనుకులే ఏవో అన్నారు.
ఏమో ఏవో రెండు అంటున్నారు.
పనుకులు ఏవో అవే తీయగా ఉంటాయి. మా ఎంత చల్లగా ఉందో అక్కడ మామిడి తోటలోని, చాలా చల్లగా ఉంది.
నేను ఉదయం
ఊరు వెళ్ళి పండగ అన్నీ బాగా జరిగాయి.
పండక్కి
శ్రీరామనవమి పండగ బాగా జరుపుకొని మళ్ళీ తిరిగి వైజాగ్కి వెళ్ళిపోతున్నాము.
ప్ర
చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం మేమందరం కదండి.
ఓకే.
ఏం తులసి, నువ్వు ఎంజాయ్ చేసావా?
సూపర్.
నువ్వు కనిపించట్లే. ఏమండి మీరు
బాగా ఎంజాయ్ చేసాం.
బాగా
ఏంటండి బాగా చెప్పండి.
బాగా ఎంజాయ్ చేసాం.
ఆ, మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం.
మేము ఇంకా బాగా ఎంజాయ్ చేసాం.
ఆ,
మూడున్నరకి
నేను వంటలు ఎలా చేసాను చెప్పండి.
ఆ, ఆ.
మీ వంటలు అయితే సూపర్ సూపర్ సూపర్.
వంటలు మాత్రం చాలా బాగున్నాయి.
మేమైతే మూడున్నరకి, మధ్యాహ్నం మూడున్నరకి మాత్రం చాలా ఎంజాయ్ చేసాం.
ఆ, ఎంజాయ్ చేసాం.
మామూలు ఎంజాయ్.
నిన్న సే
చూశారు కదండి మా ఊరిలో శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకున్నామో. చాలా చాలా బాగా జరుపుకున్నామండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.